కిఏ పాల్ ఇతన్ని చాలా మంది కామెడీగా తీసుకుంటారు మన కేరళకి చెందిన ఓ నర్స్ కి కివైఎంఈన్ దేశంలో ఉరి శిక్ష పడితే మొత్తం ఇండియా విదేశాంగ శాఖ ఎంత ప్రయత్నం చేసిన అవ్వని పని కరెక్ట్ గా ఉరి శిక్షకి రెండు గంటలు టైం ఉండగా ఆ దేశ నాయకుల్ని సంప్రదింపులు జరిపి ఉరి శిక్ష ఆపాడు ఇంటర్నేషనల్ సపోర్ట్ వన్ సైడ్ 95% significant progress is made we're not releasing all the names keep this in mind god is god of miracles he is a giver of life the victim's family so courageously boldly talal mahdi they have agreed in principle priya's mother is in sana now miracles can happen అర్థమైంది కదా మీకు దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు ఇంకా నలభై ఎనిమిది గంటలు మాత్రమే ఉంది గవర్నమెంట్ చేయలేని పని దేవుడు చేస్తున్నాడు రెండు వేల పదిహేడు నుంచి నిమిష ప్రజల్లో ఉంది నేను ఎవరితో కలిశాను చూడండి ఎవరెవరితో మాట్లాడారు ఇవన్నీ దేవుడు చేస్తున్నాడు అందుకే నేను ఇండియాలో లేకుంటా ఇక్కడ యమన్కి వచ్చాను టర్కీకి వచ్చాను తో మీటింగ్ చర్చలు జరుగుతున్నాయి అన్నీ సక్సెస్ అయిపోయాయి నిన్న ఉదయం నుండి ఇప్పుడు మీ ప్రార్థనలే దీన్ని తప్పకుండా సక్సెస్ చేస్తాయి అంతే ఇదందరికీ పంపించండి ప్రతి మీడియా వారు నిమీష బ్రతికుండాలి ప్రియా అన్న వారు ప్రతి ఒక్కరూ నేషనల్గా ఇంటర్నేషనల్గా రిలీజియన్ ఆఫ్ పీస్ అని ప్రపంచానికి తెలియడానికి